అండి అందరికీ నమస్తే. ఈ వీడియో ఏంటంటే నేను ఆత్మకూరు వెళ్ళేటప్పుడు నేను షూట్ చేసిన వీడియో అండి ఇదైతే. నేను మా చిన్న బాబు అయితే వెళ్తున్నామండి. సో ఈ మధ్య మన వీడియోస్ అయితే చాలా స్లో అయిపోయినాయి. ఏంటంటే వర్షం చాలా భయానకంగానే పడుతుంది అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. మొత్తం వర్షమే అయితే నేనైతే షూట్ చేసి చూపిస్తూ ఉన్నాను. ఏంటంటే వర్షం ఎక్కువగా ఉన్నప్పుడైతే ట్రావెల్ చేయకపోవడమే మంచిది అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. మొన్న పడిన వర్షానికి అయితే మొత్తం వాగులు వంకలు అన్నీ పొంగి పొర్లాయంట ఫ్రెండ్స్. అసలు రస్తకి అంటే దారికి అడ్డం వచ్చే రీతిలో ఉన్నాయంట వరద అయితే. అయితే ఎప్పుడైనా సరే ఫారెస్ట్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త. కొండ చర్యలు విరిగిపడ్డం, తర్వాత అక్కడ ఫారెస్ట్లో ఉన్న మొక్కలు, చెట్లు, వృక్షాలు అన్నీ పడిపోయాయి. ఇక్కడైతే వాగు వస్తుందంట. ఆత్మకూరు టు ఫారెస్ట్ మధ్యలో ఒక వాగండి. చూస్తున్నారు కదా, ముందు ఉన్న కార్ అయితే చాలా నెమ్మదిగా పోవాలి. ఈ ఫారెస్ట్లో వరద వచ్చినప్పుడు అంటే ఈ చిన్న నీటి కుంటలు అక్కడక్కడ ఉంటాయండి. అవి వస్తే చాలా ఇబ్బంది పడ్డారంట. కొంతమంది అయితే అక్కడ దారి మళ్ళించారంట. బస్సెస్ అవైతే అలో చేశారంట, కానీ చిన్న చిన్న వెహికల్స్ని అయితే అలో చేయలేదు అనేది అయితే వీడియోలో చూపిస్తున్నా. తర్వాత ఏంటంటే నేను నిన్న ట్రావెల్ అయ్యి వచ్చేటప్పుడు ఆత్మకూరు అంతా అప్పుడే వినాయకుళ్ళని నిమజ్జనం చేసేస్తున్నారండి. అస్సలు ఈ వినాయకుడి నిమజ్జనం వస్తే చిన్న పెద్ద తేడా లేకుండా అస్సలు ఇంకా వినాయకుడిని నిమజ్జనం అయితే చేస్తూ ఉంటారు చాలామంది. అయితే ఈ వీడియో అయితే నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఫుల్ వాయిస్ డిస్టర్బెన్స్ ఉంది. ఆ వాయిస్ పెడితే మళ్ళీ మన ఛానల్కి కాపీరైట్ క్లైమ్స్ అలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి నేనైతే వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నాను. ఆత్మకూరు వ్లాగ్ అండి ఇదైతే. సో మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. మాకైతే చాలా టైమే పట్టింది. మేము ట్రావెల్ అయ్యి రావడానికి అయితే చాలా టైం పట్టింది అనేది అయితే షేర్ చేస్తున్నానండి. అయినా సరే వీడియో అయితే మా చిన్న బాబు వీడియో తీ వీడియో తీ అనేసి గణనాథుల్ని అయితే వీడియో రూపంలో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో అంతా వాచ్ చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో అంతా ఇదే, అంటే దారి అంతా ఇదే ఉందండి. అస్సలు గణనాథుల్ని నిమజ్జనం చేస్తున్నారనమాట అప్పుడే. సో ఈ వీడియో నచ్చితే like, share, subscribe, comment. Thank you for watching. అందరికీ ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. బాయ్.